ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాకాల విశ్వరూప ప్రార్థన. శ్రీ విఘ్నేశ్వర కాల భైరవ విభో శ్రీ సిద్ధ కుంజీశ్వరీ సుబ్రహ్మణ్యమన ప్రసన్న గరుడ ధ్యానంజనేయ ప్రభో జ్ఞానాదిత్య ఫణీంద్ర దివ్య బదరీ నారాయణాద్యైసురై భాస్వంతం సముపాస్మహే హృది మహాకాలం సుకూర్మాసనం. శ్రీ యోగ గణాధిపతి, శ్రీ కాలభైరవుడు, శ్రీ సిద్ధపుంజికాదేవి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ ప్రసన్న గరుడమూర్తి, శ్రీ ధ్యానాంజనేయ స్వామి, శ్రీ జ్ఞానాదిత్యమూర్తి, శ్రీ సంతాన నాగేంద్రుడు, శ్రీ బదరీ నారాయణమూర్తి మొదలగు దేవతలతో శ్రీ కూర్మాసనంపై ప్రకాశించుతున్న శ్రీ మహాకాల విశ్వరూపిని ఉపాసిస్తున్నాను. శ్రీ సిద్ధపుంజికా స్తుతి. శ్రీదేవీం వరదాయినీమనుదినం శూలం వహంతే మసిం త్రియాసా షడ్భుజ రూపిణీమపి మహాకాళీం ప్రసన్నాననాం దివ్యజ్ఞాన విదగ్రణీనుత మహాలక్ష్మీం జగన్మాతరం శ్రీవీణాపాణిమహం భజే మనసి వాణీం సిద్ధకుంజీశ్వరీం. శక్తిరూపిణి శ్రీదేవి ఎల్లప్పుడూ కోరిన కోర్కెలు తీర్చునది. శూలం అసి కత్తి మొదలగు ఆయుధాలు ధరించిన మూడు ముఖాలు ఆరు చేతులు కలిగిన ప్రసన్న ముఖంతో శ్రీ మహాకాళి గొప్ప దివ్యజ్ఞాన పండితులచే స్తుతించబడిన లోకాలకు తల్లి శ్రీ మహాలక్ష్మి వీణను ధరించిన శ్రీ మహాసరస్వతి స్వరూపిణి అయిన శ్రీ సిద్ధపుంజికా దేవిని మనసారా ప్రార్థిస్తున్నాను.
అనంతశాస్త్రం బహువేదితవ్యం స్వల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నాః యత్సారభూతం తదుపాసితవ్యం హంసో యథా క్షీరమివాంబుమిశ్రం. శాస్త్రాలు లెక్కలేనన్ని ఉన్నాయి, తెలుసుకోవలసింది మహాసముద్రం అంతా ఉంది, కాలం చాలా తక్కువ, పైగా అనేక ఆటంకాలు. అందువల్ల హంస ఏ విధంగా పాలను తీసుకుని నీటిని వదిలివేస్తుందో అదే మాదిరిగా మనకు అవసరమైన విషయాలను ప్రస్తుత కాలానికి తగిన వారిని ముఖ్యమైనవి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఓం గం గణపతయే నమః. శ్రీ విఘ్నేశ్వర కాల భైరవ విభూ శ్రీ సిద్ధ కుంజీశ్వరీ సుబ్రహ్మణ్యమన ప్రసన్న గరుడ ధ్యానంజనేయ ప్రభో జ్ఞానాదిత్య పడీంద్ర దివ్య బదరీ నారాయణాద్యై సురై భాస్వంతం సముపాస్మహే వృది మహాకాలం సుకూర్మాసనం. శ్రీదేవీం వరదాయినీమనుదినం శూలం వహంతీం అసిం అసిం త్రియాసాత్రాస్యాం పషడ్భుజరూపిణీమపి మహాకాళీం ప్రసన్నాననాం దివ్యజ్ఞాన విదగ్రణీ నుత మహాలక్ష్మీం జగన్మాతరం వీణాపాణిమహం భజే మనసి వాణీం సిద్ధకుంజీశ్వరీ. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.